చేశాను రాజా.
మీరేం కంగారు పడకండి, ఆవిడ కన్ను కొట్టింది నాకు.
మీ కన్ను కుట్టిందా?
మా ఇద్దరి మధ్య ఒక ట్రాక్ నడుస్తుందిలేండి.
మీకు మీకు ఒక ట్రాక్ నడుస్తుందా?
ఆ
ఒరే పిచ్చి ఫ్లవర్ పంతులు, ఆ కన్ను నీ కొట్టలేదురా. ఆవిడ కన్ను ఆవిడకి తెలియకుండానే కొట్టుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఆమెకి ఐట్ స్టారియా అనే కంటి జబ్బు ఉంది. మగాళ్ళకే కదా ఆడాళ్ళకి కూడా కన్ను కొడుతుంది. నీకెలా తెలుసు అని అడగొద్దు, ఆమె నా పెళ్ళాం.
పడమర కొండల్లో వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే మారేడా.
She my wife.
తడిసిన కన్నుల్లో మళ్ళీ ఉదయించి కలలో దేవుడిలా కాపరి ఉంటావా?
కూలింగ్ గ్లాస్ పెట్టుకో, మిస్అండర్స్టాండింగ్ వస్తుంది లేకపోతే.
పంతులు గారు నా కోసం చూస్తున్నారా?
ఇది ప్రసాదం.
మీరు కానీ నాకు కానీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? పోనీ నేను కానీ మీకు కానీ ఏదైనా చెప్తాననుకుంటున్నారా? మ్మ్? మ్మ్? మ్మ్. రేపు సాయంత్రం హోమం అవ్వగానే మిథున లగ్నమందు నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలకు శుభగడియల్లో నీకొక శుభవార్త చెప్తాను.
శ్రీనివాస, హోమం ఆఖరి రోజు తనేం చెప్తుందో అని ఆత్రంగా హోమానికి వచ్చాను. కానీ రేణుక కనపడలేదు. అంతలోనే చక్రపాణి గారు చనిపోయారు. దాని తర్వాత రేణుక అమెరికా వెళ్ళిపోయిందని తెలిసిందే. రేణుకను వెతుక్కుంటూ అమెరికాకు వచ్చాం.
అంటే మనం భయపడి పారిపోయి అమెరికా రాలేదా? అంటే నీ ప్రేమ కోసం వచ్చావన్నమాట. అంటే మా ముత్తాత తాళపత్ర గ్రంథాలు, సాగర సంగమం, జల సంగమం,
అంతా ట్రాష్ గురుగారు.
నీ ప్రేమ కోసం మా ప్రాణాలు త్యాగం చేయాలా? నేను ఇక్కడ ఉండను, ఇండియా వెళ్ళిపోతాను.
అసలు ఆ రోజు ఏం జరిగిందో రేణుకను కనుక్కుందాం గురుగారు. గురుగారు,
ఏంటయ్యా కనుక్కునేది? ప్రాణాలతో బతుకుంటే మీరు కనుక్కుని చావండి.
గురుగారు గురుగారు వాడిని మీ చేతులతో పెంచారు, ఇలా వదిలేసి వెళ్ళిపోతారా? ఒక్కసారి ఆలోచించండి గురుగారు.
సరే పదండి, ఇరుక్కు తెచ్చానుగా, ఇంకేం చేస్తాను?
నమస్కారం అండి.
నమస్కారం.
అమ్మాయి గారు కులాసాగా ఉన్నారు కదండి?
నిన్న అమ్మాయికి నీరసంగా ఉండి అలా పడిపోయిందండి పంతులు గారు. ఇవాళ అలాంటిది ఏమీ జరగదు.
అయ్యా, మీ తండ్రి గారు కనిపించడం లేదు, ఉన్నారా స్వర్గస్థులయ్యారా?
క్షమించాలి, మా గురువు గారికి మీ నాన్నగారు కనిపించకపోయేసరికి ఓ చిన్న అనుమానం వచ్చింది. తప్పుగా అర్థం చేసుకోకండి.
మా డాడీ ఇండియాలో ఉన్నారు. అక్కడో పంతులు బ్యాచ్ ఉంది. వాళ్ళని ముక్కలు ముక్కలుగా నరికి వస్తారు.
ముక్కలు ముక్కలుగా ఎందుకండి నరకడం?
ఆయనకు ముక్కలంటే ఇష్టమా?
నోరు మూయండిరా. అని ముక్కలంటే ఇష్టం, చుక్కలంటే ఇష్టం, మనకెందుకు వాళ్ళ పర్సనల్ అఫైర్స్.
మరే
గురుగారు, మీరు పైకెళ్ళి ముహూర్తం చదవండి.
నేను ఒక్కడినేనా?
అంటే ఇక్కడ పూజ్యులు సమర్థులు మీరు ఒక్కరే కదండి.
అంతేనా?
అంతేగా.
లోన్లీగా?
అవునండి.
రండి సార్. ఎలా జరిగేది అలా జరుగుతుంది.
రేణుతో ఎలాగైనా మాట్లాడాలి.
రేణుకు చుట్టూ వాళ్ళ మనుషులు ఉన్నారు, ఎలా మాట్లాడతావు?
ఏం చేసైనా సరే మాట్లాడాల్సిందే.
అయ్యా, లగ్న పత్రిక చదవమంటారా?
ఒక్క నిమిషం. డాడ్.
హాయ్ వికే, ఎలా ఉన్నావురా? How is America?
America is great dad. ఆ కృష్ణమాచారి దొరికాడా?
లేదురా, వాణ్ణి చంపే అమెరికా వస్తాను. ఇంతకీ పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయిరా?
ముహూర్తాలు పెట్టిస్తున్నాను డాడ్. మంచి ఘనపాటి దొరికాడు.
ఒకసారి ఫోన్ వాళ్ళకివ్వరా, మాట్లాడతాను.
Sure, just a minute. Dad, మీతో మాట్లాడతారంట.
ఫోన్లో ఎందుకులేండి, డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం.
డాడ్ ఫేస్ టైమ్ లోనే ఉన్నారు.
ఆ ఎందుకులేండి అనవసరంగాను.
రే వికే, ఫోన్ పంతులకి ఇవ్వరా.
పంతులు గారు మాట్లాడండి, కమ్ here.
అయ్యా నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్? అయ్యా, ఇక్కడ మేము క్షేమంగా ఉన్నాం, అక్కడ మీరు బహుక్షేమంగా ఉన్నారని అనుకుంటున్నాను. చిరంజీవ చిరంజీవ
చిరంజీవి మోహన్ బాబు అంటావేంట్రా? కృష్ణమాచార్య ఎక్కడా?
ఓహో, మీరు ఆ చిరంజీవి గురించి అడుగుతున్నారా? అబ్బే, ఇదిగో ఇక్కడే ఉన్నారు. రే కృష్ణ,
నీకోసం నేను సిటీ అంతా వెతుకుతుంటే నువ్వు వెళ్ళి అమెరికాలో దాక్కుంటావురా?
అయ్యా, మీ అబ్బాయి పెళ్లికి అద్భుతమైన ముహూర్తం పెడుతున్నాం.
పెట్టండి, మీ చావు కూడా మీరే ముహూర్తాలు పెట్టుకోండి. నేను అమెరికా వస్తున్నాను. ఆ కృష్ణమాచారిని ముక్కలు ముక్కలుగా నరికేస్తాను.
నరికించుకోవడానికి మేమన్నా మేకలంట్రా? ఒక్కసారి వచ్చి చూడు, సరదా తీర్చేస్తా.
వస్తున్నాను రా.
రారా, నువ్వు నన్ను చంపుతావో నేను నిన్ను చంపుతానో తెలిపోద్ది. రా రా రా
రా రా రా అని అన్నిసార్లు పిలుస్తావేమిట్రా? వాడు ఫాస్ట్ గా వచ్చి చేస్తాడేమో. సార్, అంత తొందర ఏమి లేదు sir, take your own time.
రానివ్వను గురుగారు, అట్టో ఇట్టో తేల్చేస్తా. రారా.
ఒక క్రీడాకారుడిగా నేను ప్రతి భారతీయుణ్ణి ఆరోగ్యవంతంగా మరియు దృఢంగా చూడాలనుకుంటున్నాను. పొగాకు ఆరోగ్యాన్ని మరియు పటుత్వాన్ని నాశనం చేస్తుంది. పొగాకు అన్ని రూపాల్లోనూ ప్రమాదకరం మరియు ప్రాణాంతకం. ఒక ఆరోగ్యకరమైన జీవితం గడపాలంటే దయచేసి పొగాకుకు దూరంగా ఉండండి. నేను అలాగే చేస్తున్నాను కాబట్టి మీరు అలాగే చేయండి. పొగాకుకు వ్యతిరేకంగా పోరాటం చేద్దాం. స్లిప్లో నిల్చొని నేను ఒక్క క్యాచ్ కూడా నేలపాలు చేయకూడదనుకుంటాను. ఎందుకంటే అది మొత్తం మ్యాచ్ దూరం అయ్యేలా మా జట్టు భారీ మూల్యం భరించాల్సి రావచ్చు. మీ జీవితాన్ని బలిగొనే ధూమపానం లేదా పొగాకు నమలటం వల్ల మీ ఆరోగ్యం నేలపాలు చేసుకోకుండా మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. చక్కగా ఉండండి, పొగాకుకు దూరంగా ఉండండి. మీరు బాగా బ్యాటింగ్ చేస్తున్నప్పుడు రన్అట్ కావడం చాలా దారుణం. మీ సొంత తప్పిదం వల్ల గానీ లేదా మీ తల్లిదండ్రుల పొరపాటు వల్ల గానీ అది ఏర్పడచ్చు. పొగాకు మీకు హాని చేస్తుంది. మీరు పొగ తాగుతున్నారంటే మీ చుట్టూ ఉన్న మరొకరు కూడా పొగ తాగుతున్నట్టే. క్షేమంగా ఉండండి, పొగాకుకు దూరంగా ఉండండి, రన్అట్ కావద్దు.
ఖైనీ, గుట్కా, తంబాకు, పాన్, పాన్ మసాలా మన దేశంలో ఒక అతిపెద్ద సమస్య. వీటి వాడకం నోటి క్యాన్సర్కు ప్రధాన కారణం. ఈ రోగి నాలుకకు క్యాన్సర్. మేము ఇతని స్వరపేటికను తొలగించాం.
దేవుడు పైనే భారం వేశాం.
రేఖకు నాలుకను, క్రింది దవడను తొలగించాం.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
పొగాకు కుటుంబాలను నాశనం చేస్తుంది.
పొగ త్రాగుట మరియు మద్యం సేవించుట ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking is injurious to health.
రే పంతులు, ఫోన్ మా అబ్బాయికి ఇవ్వరా. విక్కీకి ఇవ్వరా ఫోన్.
అప్పలాచారి గారు.
ఒరే ఇప్పుడు ఎలారా? వీడు వాడు మాట్లాడుకుంటే మనం దొరికిపోతాం రా.
అప్పలాచారి గారు ఎక్కడున్నారు?
మీరేం కంగారు పడకండి. మీరు వాడితో మాట్లాడుతూ ఫోన్ పైకి తీసుకెళ్ళండి. వాడికి ఇచ్చినట్టు ఇచ్చి కింద వదిలేయండి. వెళ్ళండి, మాట్లాడుతున్నాను.
అయ్యా వస్తున్నా.
విక్కీ, విక్కీ,
నోరు మీరా సుంఠ.
రేయ్ పంతులు, విక్కీకి ఇవ్వరా ఫోన్.
అయ్యా మీ నాన్నగారు మహానుభావుడు, ఎంత గొప్పవాడు.
చంపేస్తాను నిన్ను. విక్కీ, రేయ్ విక్కీ, విక్కీ.
సారీ సార్, జారిపోయింది.
పర్వాలేదు పంతులు గారు, పదండి పదండి, ముహూర్తం పెడతారు గాని.
అలాగే.
రై, మీరు అర్జెంటుగా ఒక పని చేయాలి.
ఏం చేయాలి?
ఇండియాలో ఉన్న వాళ్ళింట్లో నుంచి ఈ ఇంటికి ఫోన్ రాకుండా చూడాలి. వీళ్ళ ఫోన్లన్నీ తీసుకుని ఇండియా నుంచి వచ్చి వాళ్ళ నంబర్లన్నీ బ్లాక్ చేద్దాం. రండి. మేడం, మీ ఫోన్ ఒకసారి ఇస్తారా? నేను ఫోన్ చేసుకోవాలి, నా ఫోన్కి సిగ్నల్ లేదు.
తీసుకోండి.
Thank you.
Madam గారు, నా ఫోన్ పనిచేయట్లేదు, మీ ఫోన్ ఒకసారి ఇస్తారా? సార్, మీ ఫోన్ ఒకసారి ఇస్తారా?
ఏ
నా ఫోన్ పనిచేయట్లేదు సార్, ఒక్క కాల్ చేసుకుని ఇచ్చేస్తా.
అన్నయ్య, ఏమైంది?
ఆ కృష్ణమాచార్య అమెరికాలో ఉన్నాడు. విక్కీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. వీర్రాజుకు ఫోన్ చేయి, ఫోన్ చేయి.
స్విచ్ ఆఫ్ వస్తుంది అన్నయ్య.
ఏం జరుగుతుందో అక్కడ? మీరాకు చేయి, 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 మీరాకు చేయి.
ఇది కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అన్నయ్య.
ఏం మాట్లాడుతున్నావురా? Something is wrong. వెంటనే అమెరికాకి టికెట్ బుక్ చేయి.
స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ హేవళంబినామ సంవత్సర మాఘ బహుళ తదియ అనగా ముప్పై ఒకటి మూడు పద్దెనిమిది శ్రీ కనకమేడల సుబ్బరాజు గారి ఏకైక కుమారుడు చిరంజీవి విక్రమ్ కి శ్రీ దేవినేని అచ్యుతరావు విజయలక్ష్మి దంపతుల ఏకైక కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి కుమారి రేణుకాదేవిని ఇచ్చి వివాహము జరిపించుటకు సుముహూర్తము నిశ్చయించడమైనది. అయ్యా, మళ్ళీ వివాహానికి సంబంధించిన కార్యక్రమాలు చూసుకోవాలి, నేను వస్తాను.
వెళ్ళిరండి.
రండిరా.
కృష్ణ, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు వచ్చా అమెరికాకి?
హోమం అయ్యాక నాకేదో చెప్తా అన్నావుగా, అది వినడానికి ఇంత దూరం వచ్చాను.
మీరు హోమం చాలా బాగా జరిపించారు, దానికి thanks చెప్దాం అనుకున్నాను.
నువ్వు అబద్ధం చెప్తున్నావు.
లేదు, నిజమే చెప్తున్నాను.
లేదు, అబద్ధం.
మరి నిజమేంటి?
నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు.
ప్రేమ నీతో? ఏడు రోజులు హోమం జరిపించడానికి వచ్చిన నీతో ఏడు అడుగులు వేస్తానని ఎలా అనుకున్నావు? నువ్వేదో మా తాతయ్యతో మంచిగా ఉండేవాడివి కదా అని నేను నీతో కాస్త చనువుగా ఉండేదాన్ని. దాన్ని ప్రేమ అనుకుంటే అది నీ తప్పు.
నీ నమ్మను.
నువ్వు నమ్మాల్సిన అవసరం లేదు, నిన్ను నమ్మించాల్సిన అవసరం నాకు లేదు. మీరింక బయలుదేరొచ్చు.